హరీష్ రావు స్థానంలో కవిత అని ఒక వార్త చూస్తున్నాం. మనం ముందు నుంచి చెప్తూనే ఉన్నాం, హరీష్ రావుకు ప్రియారిటీ తగ్గింది భారత రాష్ట్ర సమితిలో. పాపం పోస్టర్లే ఆయన ఫోటో లేదు. ఈ సభా బాధ్యతలు కూడా ఆయనకు అప్పచెప్పాల్సి ఉండే, కానీ ఆ బాధ్యతలు కూడా ఆయనకు అప్పచెప్పలేదు. సభ కంటే ముందు ఒక పాదయాత్ర చేస్తానని ప్రకటించిండు. ఆ పాదయాత్ర ఏనియ్యలేదు కేసీఆర్ అండ్ కేటీఆర్ కలిసి. గా పాదయాత్ర కాదు, అది చిన్నది సభకు పాదయాత్ర. ఆయన రాష్ట్ర వ్యాప్తంగా పాదయాత్ర చేస్తున్నాడు. సో ఆ పాదయాత్ర కూడా పెండింగ్ పడిపోయింది. ఇక ఇటు అసలు కేటీఆర్ కవిత వాళ్ళిద్దరికే బల నిరూపణ అని చెప్పేసి కూడా వార్తలు వస్తున్నాయి, వాళ్ళిద్దరే ప్రయత్నం చేస్తున్నారని చెప్పేసి. మరి హరీష్ రావు పరిస్థితి ఏందని చెప్పేసి రాష్ట్రమంతా సర్వత్రా ఆసక్తి అయితే నెలకొంది. అండ్ కేసీఆర్ ఏం మాట్లాడుతున్నారని కూడా అన్ని అందరూ కళ్ళ వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తారు. హరీష్ రావు స్థానంలో కవిత, వరంగల్ సభ ఏర్పాటులో ఆమె ఫుల్ యాక్టివ్. హరీష్ రావును దూరం పెడుతున్న గులాబీ బాస్, మలుపులు తిరుగుతున్న గులాబీ ఫ్యామిలీ పాలిటిక్స్ అంటారు. T P C C media convener chairman Sama Rammohan Reddy tweet చేసినట. ఏమని ట్వీట్ చేసిన ఒక్కసారి చూద్దాం దన్నదన్న. ఇగో, బీఆర్ఎస్ పార్టీలో రాజకీయ పరిణామాలు మారుతున్నాయని T P C C media committee chairman Sama Rammohan Reddy పేర్కొన్నారు. ఈ మేరకు గురువారం ఎక్స్ వేదిక ఆసక్తికర ట్వీట్ చేశారు. వరంగల్ సభ ఏర్పాటులో మాజీ మంత్రి హరీష్ రావు స్థానంలో ఎమ్మెల్సీ కవిత ఫుల్ యాక్టివ్గా ఉన్నారని, హరీష్ రావును గులాబీ బాస్ దూరం పెడుతున్నారని, భవిష్యత్తులో బీఆర్ఎస్కు హరీష్ రావు దూరమేనా, అనూహ్య మలుపులు తిరుగుతున్న గులాబీ ఫ్యామిలీ పాలిటిక్స్ అంటూ రాసుకొచ్చారు. కాగా ఈ అభిప్రాయాన్ని బీఆర్ఎస్ శ్రేణులు ఖండించాయి. సబ్జెక్టు లేక చిల్లర పోస్టులతో రాజకీయాలు చేస్తున్నామంటూ సమావేశ స్థలాన్ని హరీష్ రావు మూడుసార్లు సందర్శించారంటూ కౌంటర్ ఇస్తారు. మూడు సార్లు సందర్శించినా కానీ అంతగానో మూడు అయితే రాలే, అంటే జనాలకు అంత పెద్దగా అది హైప్ అయితే రాలే అంటూ.